రూపాయి ఖర్చు లేకుండా మీ మాస్టర్స్ని కంప్లీట్ చేసే విధంగా ఒక సూపర్ కన్సల్టెన్సీ గురించి నేను మీకు చెప్పబోతున్నానండి. 20 ఇయర్స్ ఆఫ్ లెగసీని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ చాలా మంది దగ్గర విన్నాము. అండ్ ఇందులో ఏంటి అంత స్పెషల్గా ఏముంది? రైట్ now నేనైతే ఉన్నాను మన కూకట్పల్లి జేఎన్టీయూకు దగ్గరలోనే ఉన్న వి సోర్స్. సో ఇక్కడ ఒకటే అని కాదండి, చాలా విషయాలు ఈ వీడియోలో మనం కవర్ చేయబోతున్నాము. ఏ కంట్రీస్లో ఏ యూనివర్సిటీస్ ఉన్నాయి అండ్ అలానే ఎలాంటి ఎలిజిబుల్ కావాలి, ఎలాంటి రిక్వైర్మెంట్స్ అందించాలి. సో బ్యాంక్ లోన్స్కి సంబంధించి చాలా ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అండ్ వీటన్నిటికీ కూడా ఒక వన్ స్టాప్ సొల్యూషన్ లాగానే అనమాట.
ప్రపంచవ్యాప్తంగా మనం 1500 యూనివర్సిటీస్తో టైఅప్ అవ్వడం జరిగింది. అలా మీరు ఏ కంట్రీకి వెళ్దాం అనుకున్నా కూడాను, అంటే వీసా ప్రాసెసింగ్లో కానివ్వండి, అప్లికేషన్లో కానివ్వండి, తర్వాత యూనివర్సిటీ డాక్యుమెంటేషన్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ లోన్ గురించి, అలా A to Z process madam. Starting from their passport దగ్గర నుంచి స్టార్ట్ చేసి టిల్ వీసా అప్లికేషన్, వీసా వచ్చిన తర్వాత కూడాను ట్రావెలింగ్లో కానివ్వండి, అండ్ దాంతోపాటు అక్కడ దిగిన తర్వాత మనకి అకామిడేషన్ సర్వీసెస్లో కూడా వీసోర్స్ 100% స్టూడెంట్స్కి తోడుగా ఉంటుంది.